అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు భార్యాభర్తలు విలువ గురించి మనం మాట్లాడుకుందాం. ఒక ఊరిలో అందమైన జంట చక్కగా పెళ్లి చేసుకొని చక్కగా కాపురం చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ ఆవిడకి చర్మ వ్యాధి ఒకటి వచ్చి వాళ్ళ ఆవిడకి హెల్త్ బాగోదు. అది విషయం తెలిసిన భర్త బాధపడతాడు. బాధపడితే వాళ్ళ ఆవిడేమనుకుంటుంది, నాకు రోగం వచ్చింది కదా, మా ఆయన నన్ను పట్టించుకోడేమో, మా ఆయన నన్ను వదిలేస్తాడేమో అని బాధపడుతుంది. కానీ అదే రోజు ఆయన యాక్సిడెంట్ అయ్యి కళ్ళు పోయినట్టుగా నటించి ఆమెని నేను చూడలేను అన్నట్టుగా నటిస్తాడనమాట. నటిస్తే ఆవిడ ఆయన్ని చక్కగా దరికి చేర్చి చక్కగా ఇద్దరు సుఖంగా జీవనం గడుపుతూ ఉండగా వ్యాధి ముదిరి ఆవిడ చనిపోతుంది. చనిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్ వచ్చి, ఏరా ఇప్పుడు నీకు కళ్ళు కూడా లేవు, మీ ఆవిడ లేదు, ఏం చేస్తావురా అని అంటే, నా కళ్ళు పోలేదురా, నా కళ్ళు ఉన్నాయి, మా ఆవిడ ఇంకా నా కళ్ళు ఉంటే ఉన్నాయని తెలిస్తే మా ఆవిడ ఇంకా చాలా బాధపడుతుందని చెప్పి నా కళ్ళు పోయినాయి అని చెప్పాను అని అని చెప్తాడండి. చూసారా అండి, భార్య కోసం ఎంత చక్కగా ఆలోచించిన భర్త, భర్త కోసం ఎంత చక్కగా చూసుకున్న భార్య.